దేవుని స్తుతించాలంటే దేవుని ఆత్మ ఉంటే ఖచ్చితంగా మీరు ధారాళంగా దేవుణ్ణి ఆరాధిస్తారు, స్తుతిస్తారు. ఆరాధిస్తారా? ఆరాధించరా?
ఆరాధిస్తాం.
ఖచ్చితంగా దేవుని ఆత్మ మీలో ఉంటే లోబడతారు.
ఆమేన్.
దేవుని యొక్క ఆత్మ మీలో ఉంటే గన స్పందిస్తారు. దేవుని ఆత్మ మీలో ఉంటే స్తుతిస్తారు. దేవుని యొక్క ఆత్మ మీలో ఉంటే దేవుని మహిమపరుస్తారు. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ మీలో లేదంటే గన వ్యతిరేకమైనటువంటి ఆత్మ మరొకటి లోకంలో పనిచేస్తుంది. అది మీ హృదయాలను, మీ మనసులను, మీ నోటిని, మీ పెదవులని, నాలుకని కదిలించకుండా ఆపివేస్తుంది. ఇది ఖచ్చితం. దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ తప్ప మరొక ఆత్మ ఏదన్నా ఉందంటే గన అది మిమ్మల్ని మూసివేస్తుంది. లేదు, దేవుని యొక్క ఆత్మ మనలో ఉందంటే గన దేవుని ఆరాధించేటప్పుడు సేవకుడు చెప్పిన తర్వాత దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి చెప్పినటువంటి ప్రతి మాటకు కూడా దేవుని యొక్క ఆత్మ మీలో ఉంటే మీరు కూడా ఏకీభవిస్తూ వస్తారు. అర్థమవుతుందా? అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
దీనికి కూడా మాటలు రావడం లేదు.
సిగ్గుచేటు.
దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి సేవకుడు ఎడ నిలబడి మాట్లాడేటటువంటి ప్రతి మాటకు ప్రతిస్పందన లేదు అంటే కానీ మీలో దేవుని ఆత్మ పని చేయడం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాను. దేవుని యొక్క ఆత్మ ఒకేలాగా పనిచేస్తుంది, వేరు వేరే యొక్క లాగా పని చేయదు. వేరే వేరే లాగా పనిచేస్తుందంటే అది ఖచ్చితంగా దురాత్మ, దయ్యపు ఆత్మ, అపవాదిని యొక్క ఆత్మ, వ్యతిరేకంగా మాట్లాడేటటువంటిది, వ్యతిరేకంగా ఆలోచించేటటువంటి, వ్యతిరేకంగా పనిచేసేటటువంటి వ్యతిరేకమైనటువంటి కార్యాల్ని మీ మనసులో పుడుతున్నాయంటే గన అది ఖచ్చితంగా దేవుని యొక్క ఆత్మ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనం వినబోతున్నాం.
వాక్యాన్ని ముందు ప్రార్థన చేసుకున్నాం. ఎంతమంది ఏకీభవించినారో నాకు తెలియదు. స్తోత్రాలు చెప్తూ ఉన్నాను. ఎంతమంది ఏకీభవించినారో నాకు తెలియదు, నేను చూడలేదు. అయితే మిమ్మల్ని చూస్తున్నటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆయనని మనం ఆహ్వానించినాం. ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆయన మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఈ సంఘములోనే కాదు, మీరు సంఘం వెలుపటున్నా కూడా నా యేసు క్రీస్తు ప్రభులోని మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్న దేవుడు. హల్లెలూయా. సంఘంలో మీరు ఎట్లున్నారో, సంఘం వెలుపటి ఎట్లున్నారో, సమాజంలో ఎట్లున్నారో, మీరు పనిచేసే స్థలంలో ఎట్లున్నారో, మీ వ్యాపార స్థలాల్లో ఎట్లున్నారో, మీరు కుటుంబంలో ఎట్లున్నారో, ప్రతిదీ కూడా నా యేసయ్య సంఘంలో గమనిస్తున్న దేవుడు, సమాజంలో కూడా, కుటుంబంలో కూడా, పనిచేసే స్థలంలో కూడా. ఎవరాయన పేరు? నా యేసు క్రీస్తు ప్రభులారు. నీకు జీవాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఆయన. నీకు జీవాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఆయన. నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. నోవాహన్న కొరకు ఎంత ప్రాణం పెట్టాడో నాకు కూడా అంతే ప్రాణం పెట్టాడు.
మన జీవాన్ని విమోచించునుగాక యేసయ్య.
మిమ్మల్ని మాట్లాడమనలేదా? మీ కొరకు ఎంత ప్రాణం పెట్టాడో మీ అందరి కోసం కూడా అంతే ప్రాణం, అంతే త్యాగం నా యేసయ్య శిలువలో ఆయన పెట్టేశాడు. ఆయన ఖర్చు పెట్టేశాడు. ఆయన అంత ప్రాణం పెట్టినటువంటి ఆయన కొరకు కొద్దిసేపు అయినా మమ్మల్ని స్తుతించడం మంచిది. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతసేపు అయినా ఆరాధించడం మనస్ఫూర్తిగా నాకు మంచిది. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఆరాధించకపోతే నాకొచ్చే నష్టం ఏం లేదు, కానీ
భరించి సావలా.
ఎవరు చేయరో వారికే నష్టం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రార్థనకు వచ్చినటువంటి ప్రతి వారము కూడా మనం ఏం చేయాలి? ఏకీభవించి దేవునిని మహిమపరుస్తూ రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ చక్కటి మాట, అందరికీ తెలిసినటువంటి మాట వాక్యం సెలవిస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి, అంటే కూడడం అంటే కలవడము, అంటే ఒక దగ్గర ముగ్గురు కూర్చొని ప్రార్థన చేయడం కాదు, వారి మనసులు కలవాలి. వారి మనసులు, వారి హృదయాలు, వారి మాటలు, వారి ఆలోచనలు, వారి ప్రార్థన ఎప్పుడైతే కలిసి పని చేస్తారో, ప్రార్థన చేస్తారో, అప్పుడు యేసు ప్రభులు ఏం చేస్తారంటే వారి మధ్యలోకి, వారి మధ్యలోకి అని రాస్తాడు అక్కడ. వారి మధ్యలోకి నేను ఉంటానని సెలవిచ్చాడు. హల్లెలూయా.
ఇక్కడ జగన్ గారు ఉన్నారు, ఇక్కడ నేను జగన్ అనుకోండి, నేను సీఎం. ఇప్పుడు జగన్తో మాట్లాడాలంటే డైరెక్ట్గా మీరు వచ్చి మాట్లాడగలుగుతారా? మీ ఎదురుగానే ఉన్నాను నేను, మీరు వచ్చి నాతో మాట్లాడగలుగుతారా? ఎందుకు? ఒక అధికారం నాకుంది, ఒక స్థాయి ఉంది నాకు. ఆ స్థాయిని బట్టి, స్థితిని బట్టి, హోదాని బట్టి నా ముందు నా దగ్గరికి రావాలంటే ఎన్నో దాటి మీరు సెక్యూరిటీని, పర్మిషన్ను, అపాయింట్మెంట్లు ఇవన్నీ దాటుకొని మీరు నా దగ్గరికి రావాలి. యేసు ప్రభులు జగన్ కంటే గొప్పోడో తక్కువడా? ఈ లోకంలో ఉన్నవారి కంటే గొప్పోడా తక్కువడా? అందరికంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన అందరికీ అవకాశం ఇచ్చాడు. ఏ రీతిగా? ప్రార్థన ద్వారా. ఏ రీతిగా? ప్రార్థన ద్వారా. నువ్వు ఎవరినో పాస్టర్ దగ్గర పోయి అపాయింట్మెంట్ తీసుకునే అవసరం లేదు, రిక్వెస్ట్ పెట్టుకోని అవసరం లేదు. డైరెక్ట్గా నువ్వు ఉన్నటువంటి స్థలంలోనే నువ్వు మోకరిస్తే చాలు, యేసయ్య నీ ప్రార్థన వింటాడు. హల్లెలూయా. నీవున్న స్థలములోనే నువ్వు మోకరిస్తే చాలు, నువ్వు మోకరిస్తే చాలు, నువ్వు ప్రార్థిస్తే చాలు, నీ స్వరం ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో తెలుసా? Without internet, without wifi, without mobile data, without phone call, ఇంకేమేమి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇంకేమేమి ఉన్నాయి, ఏంటేంటో ఉన్నాయి కదా సోషల్ మీడియా, ఇవేమి అక్కర్లేదు మనిషినికి దేవునితో మాట్లాడడానికి. ఒక మనిషి ఇంకొక వ్యక్తితో మాట్లాడడానికి కావాల్సినటువంటి వసతులు, పదార్థాలు ఇవన్నీ కూడా కల్పించుకున్నటువంటివి ఇవన్నీ కూడా. అయితే నా యేసు క్రీస్తు ప్రభుల వారితో మాట్లాడడానికి ఇవేమి అక్కరలేదు. ఒక్కటే ఒకటి, నువ్వు ఉన్న స్థలంలో, నువ్వు బజార్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, సమాజంలో ఉన్నా, దేవుని యొక్క ఆలయంలో ఉన్నా, నువ్వు చేయాల్సిందంతా కూడా దేవునితో మాట్లాడాలంటే నువ్వు ఉన్న చోటనే మనస్ఫూర్తిగా నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే చాలు. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే చాలు, నా యేసయ్య నీ ప్రార్థన వింటాడు. ఒక మనిషితో మాట్లాడాలంటే ఒక్కొక్క పర్యాయం నీకు డేటా, ఇంటర్నెట్ ఉండదు, కనెక్టివిటీ ఉండదు, సిగ్నల్స్ ఉండవు. సిగ్నల్స్ ఉండవు, కనెక్టివిటీ ఉండదు, సిగ్నల్స్ ఉండదు మీకు. మళ్ళా ఆ స్థలం దాటితే కానీ ఇటువంటివి ఏవి కూడా ఈ స్థలంలో నువ్వెక్కడున్నా కానీ నా యేసయ్య వింటాడు. హల్లెలూయా. నీవెక్కడున్నా కానీ నా యేసయ్య వింటాడు. హల్లెలూయా. నువ్వు మోకరిస్తే చాలు నా యేసుక్రీస్తు ప్రభువారు వింటారు. హల్లెలూయా. నీ కొరకు ఇంకొకరు ప్రార్థించనక్కర్లేదు, నీకు నువ్వుగా ప్రార్థించే చాలు దేవుడు వింటాడు. హల్లెలూయా. సజీవుడైనటువంటి దేవుడు అంత గొప్ప ఆలోచన, అంత గొప్ప కార్యం, అంత గొప్ప అవకాశాలు దేవుడు మనకిచ్చాడు. కానీ మనమే ఉపయోగించుకోవడం లేదు, మనమే ఉపయోగించుకోవడం లేదు. యేసుక్రీస్తు ప్రభువులు, మనం నమ్ముతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు త్రియేక దేవుడు. ఆయన త్రియేక దేవుడు, త్రిత్వం. మనిషి కూడా త్రిత్వం, మనిషి కూడా త్రిత్వం. ఏ రీతిగా మనుషుడు త్రిత్వం అంటే గన, మనుషునికి శరీరం ఉంది కనబడేది, మనుషునికి ప్రాణం ఉంది, రక్తం కనబడుతుంది కోస్తే. అయితే మనుషునికి కనపడకుండా ఉండేటటువంటిది ఒకటి ఉంది. అది దేవుడు మన యొక్క జీవితాల్లో దేవుడు ఊదినప్పుడు మనలో ఉన్నటువంటి పరిశుద్ధ ఆత్మ, అది ఎన్నటికూ కనపడదు, కానీ అది అనుభవిస్తేనే మనకు తెలుస్తుంది. హల్లెలూయా. మనుష్యుడు కూడా త్రిత్వం, దేవుడు కూడా త్రిత్వమై ఉన్నాడు. ఏ రీతిగా అంటే ఆది కాలంలో నుండి యెహోవా దేవుడు వాక్కు, ఆయన వాక్కుగా పనిచేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువు వాక్కుగా పనిచేస్తూ వచ్చాడు. ఆ తర్వాత యెహోవా దేవుని తరువాత క్రీస్తు నరరూపిగా మానవుని యొక్క శరీరం దాల్చుకొని ఆయన మనుష్యుడుగా వచ్చాడు. హల్లెలూయా. రెండవది త్రిత్వంలో రెండవ కార్యం, మనుష్యుడుగా వచ్చాడు. వాక్కుగా ఉన్నటువంటి దేవుడు శరీరముగా వచ్చాడు. శరీరముగా ఉన్నటువంటి దేవుడు, నేను వెళ్ళుట మంచిది, మీ కొరకు నేనేం పంపిస్తాను? నేను వెళ్ళుట మంచిది అంటే శరీరం వెళ్ళిపోవడం మంచిది, మీకు ఏమి నేను పంపిస్తానంటే గనా, మీ కొరకు ఏది పంపిస్తానంటే, నేను మీ కొరకు ఏమి మీ మధ్యన ఉంచుతానంటే గన, ఆదరణకర్త, ఆదరణకర్త, ఆదరించేటటువంటి కర్తను ఎవరు? ఆ ఆదరణకర్త కంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త. ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం?
పరిశుద్ధాత్మ కాలంలో ఉన్నాము. హల్లెలూయా. వాక్కు కాలం యెహోవా దేవుని తండ్రి అయినటువంటి కాలమయ్యాది. రెండవది కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారి యొక్క కాలమయ్యాది. ఆయన మరణించాడు, శిలువలో మరణించాడు, త్యాగం చేశాడు, విలువ పెట్టి కొన్నాడు. తిరిగి ఆయన ఏమైపోయాడు? ఆరోహణమై ఆదరణకర్తను పంపించడానికి ఆయన వెళ్ళిపోయాడు. ఎవరి ఆదరణకర్త? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. యెహోవా దేవుని కాలంలో ప్రార్థన ఉందా? యెహోవా దేవుని కాలంలో ప్రార్థన చేయలేదా? చేశారు కదా. యెహోవా దేవుని కాలంలో ప్రార్థన చేశారు. కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చిన తర్వాత ప్రార్థన చేయలేదా? చేశారు. Very good. తండ్రి కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారి యొక్క కాలం తర్వాత పరిశుద్ధాత్మ కాలంలో ప్రార్థన చేయలేదా? అంటే ప్రార్థన ఏ కాలమైనా ఎప్పుడైనా ప్రార్థన ఉంది, ప్రార్థన ఉంది, ప్రార్థన ఉంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన తండ్రి కాలంలో ఉంది, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారి కాలంలో ఉంది, మూడవది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాలంలో కూడా అంతే. ఇక్కడ వ్యత్యాసమేమి? అందరూ కూడా సమానులే. హల్లెలూయా. ఇక్కడ త్రిత్వంలో యెహోవా దేవునికి ప్రార్థన చేశారు, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారికి ప్రార్థన చేశారు, పరిశుద్ధాత్మ దేవుడైనటువంటి దేవునికి కూడా ప్రార్థన చేశారు. హల్లెలూయా. ప్రార్థన చేసినటువంటి తర్వాత ప్రతి కాలంలో కూడా జవాబు వచ్చేదా లేదా? జవాబు వచ్చిందా? రాలేదా? వచ్చింది కదా. అంటే త్రిత్వంలో యెహోవా దేవుడు వాక్కుగా ఉన్నటువంటి దేవుడు పనిచేస్తూ వస్తుంది. అంటే ప్రార్థన వింటూ వస్తున్నాడు. కుమారుడైనటువంటి శరీరధారిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేశారు, ఆయన కూడా వింటూ వచ్చాడు, ఆయన కూడా కార్యం చేస్తూ వస్తున్నాడు. అయితే పరిశుద్ధాత్మ కాలంలో ప్రార్థన వింటున్నారా లేదా? పరిశుద్ధాత్మ దేవుడు వింటున్నాడా లేదా? ఇక్కడ ప్రార్థన చేస్తే ఎక్కడెక్కడ కార్యాలు జరుగుతున్నాయి? ప్రపంచంలో నలుమూలల ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు చేసేటటువంటి ప్రార్థనలు ఫలితాలు అక్కడ కనబడుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా.
యెహోవా దేవుడు గుడారాల్లో మాట్లాడుతూ వచ్చాడు. క్రీస్తు ప్రభుల వారు ఎక్కడ ఉంటే అక్కడ మానవ శరీరంతో ఆయన వచ్చాడు గనక ఎక్కడ ఆ శరీరం ఉందో అక్కడ దేవుని కార్యాలు జరుగుతూ వచ్చాయి. అయితే పరిశుద్ధాత్మ కాలంలో మీరు ఎప్పుడు ఎక్కడ ప్రార్థన చేసినా, ఎవరి కోసం ప్రార్థన చేసినా, చేసేటటువంటి ప్రతి ప్రార్థనకు జవాబు దేవుడు ప్రపంచ వ్యాప్తంగా జరిగిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రాముఖ్యంగా ప్రార్థన ప్రతి క్రైస్తవునికి అవసరం.